నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీ లక్ష్మీ నరసింహ నమో నమః. simha rashi 2025 వార్షిక రాశి ఫలాలు. మనం ఇప్పుడు చూసుకుంటే simha rashi గురించి ఒక్క లైన్లో చెప్పాలంటే ఈ సంవత్సరం సింహాలు గర్జిస్తాయి. బాగుంది simha rashi వాళ్ళకి. కానీ ఇంకో పాయింట్ ఉంది, గొడ్డులాగా కష్టపడతారు విపరీతంగా. ఒక్క నిమిషం ఉండదండి టైం మీ దగ్గర. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా టైం ఉండదు. కష్టపెడుతూనే ఉంటాడు దేవుడు, మీరు కూడా కష్టపడుతూనే ఉండాలి. ఎంత కష్టపడితే అంత అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్య మార్పు జరగడం వల్ల రూపురేఖలు మారిపోతాయి. You will change your look. మీకు అర్థమైందా? ఆరోగ్యం బాగుపడి కొంతమంది సన్నబడతారు, కొంతమంది లావు అవుతారు. ఫేస్ కట్ మొత్తం మారిపోతుంది, డ్రెస్సింగ్ సెన్స్ మారిపోతుంది, మనకొచ్చే రిజల్ట్స్ మారిపోతాయి, నువ్వు ఆలోచించే విధానం మారిపోతుంది. కానీ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, కష్టపడడం ఆగవద్దు. కష్టపడడం మీరు ఆపారా మీ అదృష్టం అనేది తగ్గిపోతూ వస్తుంది మెల్లిగా. ఒక్కొక్క అడుగు మెట్లు దిగుతాం కదా, అట్లా ఒక్కొక్క అడుగు మీ అదృష్టం దిగిపోతుంది అనమాట. అదృష్టం ఎక్కాలి, మనం పై మెట్లు ఎక్కాలి, దిగజారిపోవడం కాదు. కాబట్టి కష్టపడుతూనే ఉండండి, కష్టపడుతూనే ఉండండి. రిజల్ట్ వస్తుందా అని ఆలోచించొద్దు. కృష్ణుడు చెప్పేది గుర్తుపెట్టుకోవాలి. కర్మ నువ్వు చెయ్యి, ఫలితం గురించి ఆలోచించమాకు. ఫలితం గురించి ఆలోచించమాక అంటే పాయింట్ ఏంటి? నీకు అనవసరం భయ్యా, డబ్బులు వస్తున్నాయా, లీవ్ ఇచ్చారా లేదా, నువ్వు ప్రతిరోజు కష్టపడు, హాలిడే రోజు కూడా కష్టపడు, ఒక గంట అయినా కష్టపడు హాలిడే రోజు. మామూలు రోజులు ఎట్లయినా 10 గంటలు కష్టపడతావు నువ్వు. ఈ సంవత్సరం కొంచెం ఒక గంట ఎక్కువ కష్టపడు అంటా నేను. తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకైతే సునామీ విపరీతంగా కలిసి వస్తుంది. 10 రెట్లు, 100 రెట్లు, 50 రెట్లు, 200 రెట్లు, 1000 రెట్లు ఆ స్థాయికి మీ వ్యాపారం అందుకుంటుంది. అంటే మీరు అనుకున్న దానికంటే మెరుగ్గా రాణిస్తారు. I mean to say బాగుంటుంది వ్యాపారం. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. స్పెషల్గా మీడియా ఫీల్డ్, సినిమా ఫీల్డ్ వాళ్ళకి వ్యాపారం బాగా కలిసి వస్తుంది ఎవరైతే simha rashi లో ఉన్నారు. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అదే మన జీవితాన్ని, మన అదృష్టాన్ని, మన మానవత్వాన్ని నడుపుతుంది. ఏంటంటే మాట. సో మీరు ఈ సంవత్సరం మాట జాగ్రత్తగా మాట్లాడాలి, పద్ధతిగా మాట్లాడాలి, పరువు మర్యాదలు నిలబెట్టాలి, మీవి, మీ ఫ్రెండ్స్వి, మీ ఫ్యామిలీవి. అంటే విపరీతంగా కష్టపడుతూ ఎవరి మీద చిరాకు పడకుండా చాలా పాజిటివ్గా, చాలా మానవత్వం ప్రదర్శిస్తూ వెళ్తే అప్పుడే మీ వ్యాపారం నుంచుంటుంది, గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీ జీవితం కూడా మారుతుంది. అంటే మొత్తం ఇది ఒక సర్కిల్ లాగా ఉంది కదా. కష్టపడుతున్నాము, జాగ్రత్తగా మాట్లాడుతున్నాము, డబ్బులు బాగా వచ్చాయి, ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ అయింది. చూసారా? అంటే ప్రతిదీ కనెక్టెడ్ ఉంది. మీరు ఎక్కడైనా ఏదైనా చిన్న ఇబ్బంది పెట్టారా, ఒక్కచోట సరిగ్గా మాట్లాడలేదు, వాళ్ళకి ఎదురు మాట్లాడాము, లేకపోతే ఒక గంట మధ్యాహ్నం పూట నిద్రపోయారా, డౌన్ అయిపోతుంది బిజినెస్, మీ వ్యాపారం. కష్టపడడం మొదలు పెడితే ఆగకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఈసారి సింహరాశి వాళ్ళు కష్టపడాలి అంతే, గర్జించాలి. సింహం నిద్రపోతే బాగోదు, గర్జించాలి, అటాక్. నేషనల్ జాగ్రఫిక్ ఛానల్లో చూశారు కదా, సింహం ఎలా వేటకెళ్తుంది, ఎలా వేటాడుతుంది. సో బేసిక్గా సింహాల్లాగా ఉండాలి ఈ సంవత్సరం. ఇలా వెన్నుముక స్ట్రెయిట్ ఉండాలా, కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలా, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం కొంతమంది జాతకం బాగోదు, కొంతమంది బై బర్త్ చాలా స్ట్రాంగ్ ఉంటారు. సింహరాశి వాళ్ళంటే ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు, ఇంకా చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఏంటి, జాతకం బాగవక, కష్టపడక, అదృష్టాలు దిగజారిపోయి, జాతకాలు పాడైపోయి, అలాంటి వాళ్ళు పరిహారాలు చేసుకోవాలి. ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుందంటే, సింహరాశి వాళ్ళు ఎప్పుడైనా మార్నింగ్ 6 o'clock సూర్యుడిని చూసి రెండు చేతులెత్తి నమస్కారం పెట్టాలి, అంటే దండం పెట్టాలి సూర్యుడికి. తర్వాత యాదగిరి గుట్టలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి కంపల్సరీ వెళ్ళాలి. సూర్యుడిని, లక్ష్మీ నరసింహస్వామిని నమ్మండి. బేసిక్గా రవిని నమ్మండి. కనిపించే దైవమే సూర్యుడు, సూర్యుడిని నమ్మండి. తర్వాత దేనికి భయపడొద్దు, దేనికి లొంగొద్దు సింహరాశి వాళ్ళు ఈసారి.
మంచి రాశి సింహరాశి. ఈసారి సింహరాశికి వృషభ రాశికి మంచి బాండింగ్ జరుగుతుంది. సో మీరు కాదు కూడదు అనుకున్న వృషభ రాశి వాళ్ళతో మీరు కలిసి తిరుగుతారు. వాళ్ళకు వచ్చిన సక్సెస్ ఎంతో కొద్దిగా మీకు కూడా వస్తుంది. సో ఎవరితో తిరుగుతున్నారు కూడా జాగ్రత్తగా ఉండండి. పాజిటివ్ పీపుల్తో తిరగండి, నెగిటివ్ జోలికి వెళ్ళొద్దు. ఈసారి మీరు ఎంజాయ్మెంట్ చేసేది వేరు, ఆఫీస్ అయిన తర్వాత షాప్ కట్టేసిన తర్వాత ఎంటర్టైన్మెంట్ అది వేరు. పనిలో ఉన్నప్పుడు పని చేయండి, ఆటలాడొద్దు, తప్పు వ్యసనాలు ఆ జోలికి వెళ్ళొద్దు. పని చేసేటప్పుడు పని చేయండి, మంచి మిత్రులతో తిరగండి. షాప్ కట్టేశారా, జాబ్ అయిపోయిందా, అప్పుడు మీ జీవితం మీది. అంటే నేను చెప్పేది సింపుల్గా, పని చేసేటప్పుడు ఆటలాడొద్దు, ఆటలాడేటప్పుడు పని చేయొద్దు. ఏ టైంకి ఏది చేయాలో అదే చేయండి. ఫ్రెండ్స్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఫ్రెండ్స్ని జాగ్రత్తగా చూస్ చేసుకోండి. ఈ ఇయర్ మీకు సెక్యూరిటీ ఇష్యూస్ ఉండొచ్చు, so be careful, choose your friends wisely. No need to worry. I'm giving Simha Rasi 90% marks, 90% మార్కులు ఇస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. కానీ తస్మాత్ జాగ్రత్త, ఎవరిని పడితే వాడిని అంత అంత త్వరగా దగ్గరికి రానివద్దు. బేసిక్గా మనిషి అంటే హైదరాబాద్లో ఒకడిని మించి ఒకడు ఉన్నాడు, ఎవడు త్వరగా ఎవడిని అంత ఈజీగా ఫ్రెండ్ చేసుకోడు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నా ఫ్రెండ్స్తో. Okay, so no need to worry, all is well. చింపేస్తారు మీరు ఈసారి. సో అంతా బాగుంటుంది, అంతా బాగుండాలి, మీరు ఏలాలి, మీ ఫ్యామిలీ బాగుండాలి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.